Welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇది నీకే వీడియో, ఎందుకంటే నా గురించి నా కంటెంట్ గురించి నువ్వు పోస్ట్ చేస్తున్నావు కదా. నేను బయట తింటే నీకెందుకే, ఇంట్లో తింటే నీకెందుకే? నాకు ఇంట్లో వచ్చి నువ్వు వండి పెడుతున్నావా? బయట నాకు వచ్చి నువ్వు డబ్బులు కడుతున్నావా? నీకెందుకే నేను బయట తింటే? నా హెల్త్ పాడైపోయిందా నీకు చెప్పానా? నా హెల్త్ బాగానే ఉంది, అర్థమైందా? ఏదేదో వాగి ఏదేదో నీ కంటెంట్లో పోస్ట్ చేయొద్దు, నాకు పళ్ళు రాళ్ళు తీస్తా. ఇప్పుడు నాలుగు వీడియోస్ నా గురించే నువ్వు పోస్ట్ చేస్తున్నావు. ఫస్ట్లో వదిలేశాను, పోనీ వదిలేసేసాను. ఇప్పుడు ప్రతిరోజు నా గురించి నా కంటెంట్ గురించి నువ్వు చెప్పావంటే ఎడకాలు చెప్పుతో కొడతాను, పళ్ళు ఊడదీసి చేతిలో పెడతాను. నువ్వు నీ మొహం మూసుకొని పని చూసుకోవే. నీకెందుకే నేను బయట తింటే నీకెందుకు, ఇంట్లో తింటే నీకెందుకు? నీకు తెలుసా నా హెల్త్ బాగుందో లేదో? బయట తిన్నంత మాత్రం హెల్త్ పాడైపోతాయా? ఇంట్లో తిన్నంత మాత్రం హెల్త్ బాగుంటుందా? నీకెందుకు? నీ వంటలు ఎవడన్నా తింటే మూడో రోజు మూర్చిపోతాడు, అది చూసుకో ముందు, అర్థమైందా? ఈసారి నా జోలికి వస్తే, నా కంటెంట్ జోలికి వచ్చినా, నా ఛానల్ గురించి జోలికి వచ్చినా నీకు మర్యాదగా ఉండదు, చెప్తున్నాను. నీ పేరు ఈసారి మెన్షన్ చేసి మరీ చెప్తున్నాను, మామూలుగా ఉండదు. మూసుకొని వీడియోలు చేసుకో. నా గురించి నా ఛానల్ గురించి కనుక వీడియోస్ పెట్టావంటే చెప్పాను కదా, ఎడంకాలు చెప్పుతో కొడతాను, మామూలుగా కూడా కొట్టను, అర్థమైందా? నీ పన్ను నువ్వు చూసుకో, నీ వీడియోస్ నువ్వు చేసుకో. నీ జోలికి నేను రాలేదు కదా, నీ వీడియోస్ జోలికి నేను రాలేదు కదా. నిన్ను నేనేమన్నా అన్నానా? నీ ఛానల్ గురించి నేనేమన్నా అన్నానా? నీ ఛానల్తో నాకెందుకు? నేనేం నిన్న పట్టించుకోలేదు. మరి నా ఛానల్తో నీకేంటి? నీ రివర్స్ కౌంటర్స్ ఏంటి? నా ఛానల్ గురించి నీకెందుకు? నేను కుకింగ్ వీడియోస్ చేస్తే నీకెందుకు? లేకపోతే ఇంకేం వీడియోలు చేస్తే నీకెందుకు? నీ వీడియోలు నువ్వు చేసుకో. నేను బయట తింటే నీకెందుకు, ఇంట్లో తింటే నీకెందుకు? మూసుకొని పని చూసుకో, మర్యాదగా ఉంటుంది, అర్థమైందా? లేకపోతే వేరేలా ఉంటుంది. ఈసారి కనుక నా కౌంటర్ వీడియోలు కనుక చెయ్యి, నిజంగా నేనేంటో నీకు చూపిస్తా చూడు. సాఫ్ట్గా కనిపిస్తున్నాను అనుకోవద్దు, పిచ్చలు వేస్తుంది నాకు కూడా. మూసుకోవే బోర్డు మొహం దాన్ని.